హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజు వీడియోలో అందరూ ఈజీగా చేసుకోదగినది, అందరింట్లో ఈజీగా అవైలబుల్ అయ్యి ఉండేది, ఖర్చు కూడా పెద్దగా ఏమి ఉండదు, అలాంటి ఒక ఫర్టిలైజర్ చాలా సింపుల్. అండ్ ఇంతకుముందు స్టార్టింగ్లో మనం వీడియోస్ చేసిన స్టార్టింగ్లో ఎప్పుడో మీకు చూపించా, తర్వాత ఎప్పుడు చెప్తుంటా కానీ పెద్దగా చూపించలేదు. ఇవేంటంటే విరిగిపోయిన పాలు, విరిగిపోయిన ఒక డబ్బాలో వేసి ఇట్లా పెట్టాము. అట్లనే వదిలేస్తే ఒక త్రీ ఫోర్ డేస్ వదిలేస్తే ఏమైందంటే ఫర్మెంట్ అవుతుంది, దాంట్లో బ్యాక్టీరియా మంచిగా డెవలప్ అవుతుంది అనమాట. అది మన మొక్కలకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఫర్టిలైజింగ్ చేస్తుంది, సాయిల్ ఫర్టిలిటీని పెంచుతుంది, మొక్కల మీద ఉన్న పురుగుల మీద పనిచేస్తుంది. అంటే అన్ని పురుగుల మీద పనిచేయదు. ముఖ్యంగా ఏవి పోతాయంటే Mealy bugs తెల్లగా వస్తాయి చూడండి, టమాటాలకి, జాంపళ్ళకి, ఇండోర్ ప్లాంట్స్కి, వంకాయలకి, దాదాపుగా అన్ని రకాల మొక్కలకి ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. మా ఇంట్లో జనరల్గా ఇట్లా సమ్మర్లో అవుతుంది అనమాట. పాల ప్యాకెట్ తెస్తారు, అది లేట్ అవినా మనం వాడుకోవడం లేట్ అయినా లేకపోతే అది బయట పెట్టేసి మర్చిపోయినా కూడా ఇట్లా పగిలిపోతూ ఉంటాయి అనమాట. ఇది అలా అయ్యింది, టూ డేస్ బయటనే ఉంది. మేము ఊరెళ్ళాము, వచ్చేటప్పటికి ఇది పాడైపోయింది అనమాట. ఇంకా వాడలేం కదా, అందుకని ఇది తీసుకొచ్చాం. ఓన్లీ ఇది మాత్రమే కాకుండా నేను దీంతో కాంబినేషన్ వాడుతున్నా. ఇది వచ్చేసి పెస్టో ఆయిల్, ఇది మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. పెస్టో ఆయిల్ గురించి మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇది neem oil, karanj oil, cashew nut oil, fish oil అన్నీ కలిపిన కాంబినేషన్ అనమాట. పురుగులు, అన్ని రకాల పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది ఒక్క మాటలో చెప్పాలంటే. ఈ మన ఈ పుల్ల మజ్జిగతోటి ఎప్పుడైతే ఇది కలుస్తుందో ఇంకా బాగుంటుంది రిజల్ట్. ఇది మనం ఇప్పుడు ఇద్దాము, స్ప్రే చేసేద్దాము. స్ప్రే అయినా చేయొచ్చు, మీరు సాయిల్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. ఎండిపోయినవన్నీ నేను దాదాపుగా అంటే ఈ టూ త్రీ రోస్లో ఇక్కడ ఇవన్నీ ఎండిపోయినాయి కదా మొక్కలు, చిక్కుడు మొక్కలు, నీళ్లు సరిగ్గా పోయాక మా హెల్పర్ అంత చేయడం వల్ల తీసేయాల్సి వస్తుంది. కొ అంతవరకు ఇక ఏం చేస్తాం, అవి ఎండిపోయినాయి. వాటి ఎండిపోయినట్లనే ఉంచుకుంటే ఇంకెక్కువ పురుగులు వస్తాయని చెప్పి అవి తీసేసాను. ఉన్నవి ఏవో పల్చగా, అసలు సీజన్ ఏంటి, మన గార్డెన్ ఏంటి అట్లా అన్నట్టుంది. నీళ్ళు ఒకరోజు పోస్తుంది, ఒకరోజు పోయదు, కొన్నిటికి పోస్తుంది, కొన్నిటికి పోయేది. ఇంకేం అనలేం వాళ్ళని, ఏం చేస్తాం, మన టైం బ్యాడ్. ఈ టబ్లో ట్వంటీ లీటర్స్ వాటర్ తీసుకుంటున్నాం. మన దగ్గర లిక్విడ్ దాదాపుగా ఇప్పుడు టూ లీటర్స్ అవుతుంది నాకు. ఒక లీటర్ పుల్ల మజ్జిగని మనం పది లీటర్ల వాటర్లో కలుపుకోవాల్సి ఉంటుంది అనమాట. సో దీంట్లో ఇరవై లీటర్ల వరకు నీళ్ళు నింపుకుందాం.
మనం ఇప్పుడు స్ప్రే చేసే పని కాబట్టి ఇది పెరుగులో అన్ని నలకలు అట్లా ఉంటాయి కదా, అవి స్ప్రేయర్కి అడ్డొస్తాయని అందుకని ముందు ముందుగానే ఫిల్టర్ చేస్తున్న దీంట్లో. ఉండే ఊరికే కిందికి పోతాం. ఈ వడగట్టగా వచ్చిన మన ఇది ఉంటుంది కదా పిప్పి, దీన్ని మనం చక్కగా కంపోస్ట్ అన్న చేసుకోవచ్చు, లేకపోతే దీన్ని డైరెక్ట్గా వాటర్లో కలిపేసేసి మొక్కలకి నీళ్ళు ఎట్లా పెట్టుకుంటాం అట్లా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఫిల్టర్ చేయగా వచ్చిన మిశ్రమము దీంట్లో వేసేస్తున్నాం. పెస్ట్ ఆయిల్ మనం లీటర్కి ఒక ఎంఎల్ పోసుకుంటాము. ఇది ట్వంటీ లీటర్ కదా, ట్వంటీ ఎంఎల్ వరకు కూడా పోసుకోవచ్చు. ఒక క్యాప్ పోస్తే సరిపోతుంది, యాక్చువల్గా ఎక్కువ అవుతుంది అదే. ఇది మీరు మామూలుగా నీమ్ ఆయిల్ వాడతాం కదా, దానికంటే చాలా పవర్ఫుల్ అండి. Ten times stronger than neem oil. నేను జనరల్గా గార్డెన్ ఇంత ఇంత అపరిశుభ్రంగా కింద ఇట్లా ఉన్నప్పుడు ఏమీ చెయ్యను. సూర్యనామ్ చెర్రీ చూడండి, ఫుల్ బ్లూమ్స్ బాగుందండి. మునగ చెట్టు కూడా మంచిగా చాలా చక్కగా ఉంది.
ఇది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు యాక్చువల్గా, అంటే కూరగాయలు, పూలు, పండ్ల మొక్కలు అన్నిటికీ స్ప్రే చేయొచ్చు. కాకపోతే ఆకుకూరలకి అవాయిడ్ చేయండి. ఆకుకూరలకి ఏమైందంటే పుల్ల మజ్జిగ తగిలితే పూత వెంటనే వస్తుంది. అంటే మీరు ఆకుకూరలకి కొడితే తోటకూర, పాలకూర లాంటివి తగిలాయి అనుకోండి, అవి చిన్నగా ఉన్నప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. మొక్క పెరగకముందే ఎర్లీగా ఫ్లవరింగ్ వస్తుంది. కాబట్టి ఆకుకూరలకి అవాయిడ్ చేయండి. కూరగాయలకి, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి నిర్మ నిరభ్యంతరంగా స్ప్రే చేసుకోవచ్చు. అండ్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా మనం <clears throat> ornamentals కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే అయినా చేయొచ్చు, సాయిల్ అప్లికేషన్ అయినా చేసుకోవచ్చు. పెస్ట్ విపరీతంగా వచ్చిన తర్వాత స్ప్రే చేసి చూస్తాము. స్ప్రే చేసి పోవాలనుకుంటే కొద్దిగా కష్టం. పెస్ట్ మీకు రాకముందే మీరు ముందు నుంచి స్ప్రే చేస్తుంటే రాకుండా ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ పెస్ట్ అటాక్ ఉంటే మనం పెస్ట్ ఆయిల్ కూడా కలిపాం కాబట్టి చాలా ఎఫెక్టివ్గానే పనిచేస్తుంది. కానీ ఒకే అప్లికేషన్లో మీకు వచ్చిన పురుగులన్నీ పోవాలంటే పోవు, కాస్త టైం పట్టుద్ది. ఒక టూ త్రీ అప్లికేషన్స్తో మనకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. వీక్లీ వన్స్ ఇట్లాంటివి నేను చూపించే లిక్విడ్స్ అన్నీ ఒక్కో వారం ఒక్కొక్కటి స్ప్రే చేస్తూ వెళ్తే అసలు మీకు ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. అది మనం ఒక యజ్ఞం లాగా తీసుకొని వాటిని మొక్కల మీద ప్రేమతో ప్రతి వారం మనం అట్లా ఒక ఎక్సర్సైజ్ లాగా పెట్టుకొని క్రమం తప్పకుండా చేస్తేనే మన కూరగాయలు లాంటివి మంచిగా పెరుగుతాయి. ఆర్నమెంటల్స్ లాంటి వాటికి అంత పట్టించుకోకుండా పెరుగుతాయి. కానీ ఈ కూరగాయలకి ఏంటంటే మనం చాలా శ్రద్ధ అవసరము, మన అటెన్షన్ చాలా సీక్ చేస్తాయి అన్నమాట. ఇంకా చేంజ్ ఓవర్ పీరియడ్ అంటాము. ఏవైతే టమాటాలు, వంకాయలు కూడా ఒక్కొక్కసారి మీరు పూత రాలిపోతూ ఉంటాయి చూడండి, వాటికి కూడా స్ప్రే చేయండి, చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది మీకు. ఈ సొరకాయలు, బీరకాయలు లాంటివి ఏంటంటే వాటికి పాలినేషన్ చేయాల్సి ఉంటుంది, హ్యాండ్ పాలినేషన్ చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా మన టమాటాలు, వంకాయలకైతే హ్యాండ్ పాలినేషన్ ఏం చేయము, అది ఆటోమేటిక్గా అవుతాయి. ఒకవేళ పాలినేషన్ అయినా రాలిపోతున్నాయని మీకు అనిపిస్తే, అది బలంగా లేదనిపిస్తే ఈ ఫర్టిలైజర్ నేను చూపించింది స్ప్రే చేయండి. అండ్ అట్లనే స్ప్రే చేసేటప్పుడే సాయిల్లో కూడా కొంచెం తడపొచ్చు. నేను ఇంకా మన గార్డెన్ అంతా ఉన్న మొక్కలన్నిటికీ ఈ విధంగా ఆకుల కింద నుంచి మీద నుంచి స్ప్రే చేస్తాము. అండ్ స్ప్రేయింగ్స్ ఎప్పుడు నేను చెప్తూనే ఉంటా కదా, సాయంత్రం పూట మాత్రమే స్ప్రే చేయండి, ఎండ టైంలో చేయకండి. ఎండ ఉన్నప్పుడు అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేస్తే చేసుకోండి, కానీ సాయంత్రం అయితే ఏమవుతుందంటే వీటి ఆకుల కింద హోల్స్ ఉంటాయి, అవి ఓపెన్ అవుతాయి. కాబట్టి అది మనం ఏం స్ప్రే చేసినా అది పీల్చుకుంటుంది మొక్క. పళ్ళ మొక్కలు మంచి చిగుర్లు వస్తాయండి ఇది స్ప్రే చేసిన తర్వాత. అండ్ దీంట్లో బ్యాస్లెస్ స్పీసీస్ కూడా ఉంటాయి పెరుగులో.
నాకు లిస్ట్ తెలియదు కానీ అంటే మన పులిసిన పాలు, పులిసిన పెరుగు వీటిల్లో ఏమైందంటే మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. మన గట్కి కూడా చాలా హెల్ప్ చేస్తాయి. పెరుగు తింటే మనకు కూడా మంచిది కదా ఆరోగ్యానికి. ఇంకా పులిస్తే ఇంకెక్కువ బ్యాక్టీరియా జనరేట్ అవుతుంది, అది మన మొక్కలకి హెల్ప్ చేస్తుంది అనమాట. బ్యాసిలస్ స్పీసీస్ ఉంటాయి వీటిల్లో. ఎండుకుళ్ళు తెగులు అంటాము, ఇట్లా ఆకులు డైబ్యాక్ డిసీజ్ అని అంటాము. ఉన్నట్టుండిగా పైనుంచి చిగురు నుంచి మాడిపోతూ ఎండిపోతూ వస్తూ ఉంటుంది. అట్లాంటి వాటికి పనికి వస్తుంది. ఎప్పుడైనా ప్రూనింగ్, హార్డ్ ప్రూనింగ్ చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది, మొక్కలు ఎండిపోతూ ఉంటాయి. అట్లాంటి వాటికి కూడా ఇది ట్రై చేయొచ్చు మీరు. ఆల్రెడీ అంటే నేను ఇప్పుడు కొత్తగా చెప్పడం అని కాదు, కానీ ఎప్పటి నుంచో మనము ఛానల్ పెట్టినప్పుడే చెప్పినాము, అంతకుముందు కూడా చాలామంది ప్రాక్టీస్ చేస్తున్న విషయమే. చిక్కుడికి పేనుబంక బాగా వస్తుంది కదా, మన ఈ పెస్ట్ ఆయిల్ పేనుబంక మీద సూపర్గా పనిచేస్తుంది. స్ప్రేయింగ్ అయిపోయింది, ఇప్పుడు సాయిల్ అప్లికేషన్ చేస్తున్నాం. ఈ మిగిలిపోయిన పిప్పిని వాటర్లో కలిపేస్తాం. దీనికి మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేద్దాం. ఇంకొకటి ఇదేంటంటే పన్నీర్ చేస్తాం చూడండి ఇంట్లో. అంటే మేము చేయం కానీ ఎక్కువ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే పన్నీర్ చేసినప్పుడు వాటర్ వస్తాయి కదా, మనం అంటే పాలు విరగ్గొట్టి దాన్ని ఒక ఫిల్టర్ చేస్తాం కదా, అప్పుడు లిక్విడ్ అంతా వస్తుంది కదా, అది పడేయకండి. దాన్ని కూడా ఒక రెండు రోజులు పక్కన పెట్టేస్తే సేమ్ ఇదే అది, కాకపోతే అది ఇంకా ఇంకా ఏమంటారు మరిగిపోయి ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం బ్యాక్టీరియా తక్కువ ఉండొచ్చు బహుశా. కానీ దాంట్లో కూడా కొంచెం పెరుగు తోడేసినట్టు కొంచెం పెరుగు వేయండి. ఆ నీటిని, ఆ పన్నీర్ ఫిల్టర్ చేసిన నీటిని అట్లా ఒక రెండు మూడు రోజులు పక్కన పెడితే, ఆ నీటిని కొన్ని రోజులు అట్లా టూ త్రీ డేస్ పక్కన పెడితే అది కూడా పులుస్తుంది, దాంట్లో కూడా బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. అది కూడా ఈ విధంగానే వాడుకోవచ్చు మనం. ఫిల్టర్ చేసుకుంది మనం మొక్కలకి ఫర్టిలైజేషన్ ఈ విధంగా సాయిల్ అప్లికేషన్ చేస్తున్నాం అనమాట. మీరు అదేంటి ఆవు పేడ ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తాం కదా మొక్కలకి, ఆ ఇచ్చేటప్పుడు దాంట్లో కూడా ఈ పులిసిన పెరుగుని కలిపి ఇచ్చుకోవచ్చు. అంటే మనం వీటికి అప్పుడప్పుడు ఎరువులు అవి ఇస్తుంటే తవ్విస్తాం కదా, వాటిల్లో ఈ పెరుగు కూడా కలుపుకోవచ్చు అన్నమాట.
అసలు నాకు ఇప్పుడు నాకు జనరల్గా ఓపిక తగ్గింది, కానీ ఒకప్పుడు ఎన్ని లిక్విడ్స్ చేసి ఎంత మంచిగా పెంచుకునేవాడినో మొక్కలు. ఈ మధ్య టైం ఉండట్లేదు, ఇవ్వలేకపోతున్నందుకు ఇవి మంచిగా కాస్తలేవు కూడా. ఇవి మీరు స్పెషల్గా మన మొక్కల కోసం చేసుకుంటా అంటే మీరు పాలు తెచ్చి వాటిని అట్లా పక్కకు పెట్టేసి, అంటే తోడు వేసినా పర్లేదు, పెరుగులాగా చేసి ఆ పెరుగుని పక్కన పెట్టినా పర్లేదు, లేకపోతే మీ ఇంట్లో రోజు మనం తినగా మిగిలిపోయిన పెరుగు ఏదన్నా ఉంటే దాన్ని పక్కకు పెట్టినా పర్లేదు, లేకపోతే పులిసిపోయిన పెరుగు ఒకవేళ అసలు వాడలేదనుకుంటాం చూడండి, అట్లాంటిదైనా సరే, అంటే మనం పడేస్తాం, మనం తినకుండా ఏదైతే పడేస్తామో పడేయకుండా ఈ విధంగా వాడుకోవచ్చు. కంపోస్ట్ కూడా మస్తు సూపర్ హెల్ప్ అవుతుంది. మనం కంపోస్ట్ Kitchen waste కంపోస్ట్ చేసేటప్పుడు వాటి మీద ఇది డైల్యూట్ చేసి చల్లితే కనుక దీంట్లో ఉండే బ్యాక్టీరియా డీకంపోజ్ చేసేస్తుంది. ఇదండి ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయిందని ఆశిస్తున్నా. మీరు కూడా పాటిస్తారు, మేము మొక్కలు మంచిగా పెంచుకుంటారని మీరు కూడా ఇది పాటించి మీ మొక్కల్ని మంచిగా పెంచుకుంటారని ఆశిస్తున్నా. వీడియో అయితే వీడియో నచ్చితే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. బాయ్.